Welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమునింద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చంద్రబాబు నాయుడు గారు సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మనకి డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులకు ఏమని మాటిచ్చారంటే, మరి మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా mega DSC పైన తొలి సంతకం చేస్తానని చెప్పడం జరిగిందండి. మరి అన్న విధంగానే మరి ఖచ్చితంగా మనకి ఇక్కడ ఈ mega DSC పైన తొలి సంతకము అనేది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేయడం జరిగిందంటే, అంటే 13వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ఈ తొలి సంతకం అనేది చేయడం జరిగింది. సార్ మరి ఎన్ని వేల పోస్టులకు మరి ఇక్కడ సంతకం చేయడం జరిగింది సార్ అంటే 16,347 పోస్టులకు గాను ఇక్కడ భర్తీకి గాను మనకి ఆమోదం వచ్చినట్లయితే, అంటే ఈ పోస్టులకైతే మనకు డిఎస్సి ప్రకటన వెలువడుతుంది అనేసి మనకు అయితే అర్థమవుతుందండి. మరి mega DSC పైన అనుకున్న విధంగానే చంద్రబాబు గారు సో మాట ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగానే ఇక్కడ mega DSC పైన 16,347 పోస్టులకైతే ఇక్కడ mega DSC అయితే ఇవ్వడం జరిగిందండి. సార్ ఇవే పోస్టులే ఉంటాయా సార్? మరి mega DSC అంటే 16,000 పోస్టులైనా 15,000 పోస్టులైనా? సో ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ అయితే చాలామందికి రావచ్చండి. మరి ఇక్కడ ఎవరైనా సరే పార్టీ పరంగా ఆలోచించకుండా ఒక్కసారి ఆలోచించుకుంటే మరి గతంలో ఉన్నటువంటి పోస్టుల కంటే ఇక్కడ ఎక్కువ పోస్టులే రావడం జరిగింది. అండ్ ఇంకొక చిన్న న్యూస్ ఏంటి సార్ అంటే, మరి ఇప్పుడు ఈ 16,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ భవిష్యత్తులో ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వాలి అనే ఆలోచన కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఉన్నట్లయితే తెలుస్తుందండి. మరి ఆ ఆలోచన మేరకే మరి ఇప్పుడు 16,000 పోస్టులకు మాత్రమే ఇక్కడ మనకు ఈ mega DSC అనేది రావడం అయితే జరిగిందండి. మరి చాలామందికి రావచ్చు mega DSC అంటే మేము అనుకున్నాము 20,000 30,000 పోస్టులు వస్తాయనేసి. మరి ఇక్కడ అన్ని పోస్టులు అయితే వదలలేదు. బట్ మిగిలిన పోస్టులు మనకి ఎప్పుడు రావచ్చు సార్ అంటే మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు అంటే 2029 సార్వత్రిక ఎన్నికలు ఉన్నప్పుడు మనకు 2028 కానీ మరి ఆ సందర్భంలో మిగిలిన పోస్టులతో 10,000 కానీ మరి అనుకున్న విధంగానే ఆ రోజు అయితే మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుందండి. మరి ప్రస్తుతానికైతే మనకు 16,347 పోస్టులకు గాను mega DSC వదలడం అనేది జరిగిందండి. మరి ఇది తక్కువ పోస్టులని ఎవరు కూడా భావించాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మరి రాష్ట్రం విభజన చెందిన తర్వాత మనకు ఇన్ని ఎక్కువ పోస్టులతో వచ్చినటువంటి మొదటి డిఎస్సి నోటిఫికేషన్ ఏమైనా ఉందా అంటే అది ఈ నోటిఫికేషన్ అనేసి మనం చెప్పుకోవడం అయితే జరుగుతుందండి. మరి ఇక్కడ చాలామంది అనుకున్నారు, సార్ మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి సిలబస్ ఏంటి, ఇంకా ఏంటి, మరి ఇంకా టెట్ ఏమన్నా పెడతారా, ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయండి. మరి వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది ఎవరికీ కూడా అప్డేట్ అయితే లేదండి. సో రకరకాల వ్యక్తులు రకరకాల ప్రచారం చేసినా ఆ వాస్తవాలు మనము నమ్మాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ సిలబస్లో ఏమైనా చేంజెస్ ఉన్నా మరి ఇలాంటి అంశాలు ఏమైనా ఉన్నా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం కూడా జరుగుతుంది.